అమ్మో దేవుడా.
ఏ ఎమ్మి ఉన్నది రే, ఎమ్మి అట్టే పో, నువ్వు అట్ట పోబోయ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియో ముందు వీడియోలో అయితే నేను పెంచలకోన ట్రిప్ అయితే వెళ్ళినాను. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ మా ఊరికి దగ్గరలో వచ్చేసి Gundalakona అయితే ఉంటుంది, దట్టమైన అడవిలో అయితే ఉంటుంది. అక్కడైతే వాటర్ ఫాల్స్ అన్నీ మొత్తం అయితే ఉంటాయి. ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇప్పుడు నేను వెళ్ళే ఈ రూట్ అయితే పెంచలకోనకు కూడా వెళ్తుంది. పెంచలకోనకు ఇదే రూట్లో వెళ్తాము. మాకు ఇక్కడ Gundalakona కానీ ఇవన్నీ ఈ రూట్లోనే వస్తాయి మాకు. ఈ బ్రిడ్జి వచ్చేసి గుండాలకోనకి వెళ్ళే రూట్లో అయితే తగులుతుంది అనమాట. మేము చిట్వేల దగ్గర క్రాస్ అయ్యి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ పెద్దూరు అనే ఒక ఊరు అయితే ఉంటుంది. ఆ ఊరు దగ్గర క్రాస్ అవ్వాలా, అడవిలో నుంచి అయితే వెళ్ళాలా. ఇక్కడ పక్కకు ఆగుండే వీళ్ళంతా అయితే మా వాళ్ళే అనమాట. వీళ్ళు వచ్చేసి ఇక్కడ అడవిలో పండ్లు అయితే ఉంటాయి, ఇవి కల్లేకాయలు అంటారు మేము. వాటి కోసం అయితే పక్కకు ఆగుండారు. ఇక్కడ ఉండే ఈ గేట్ అయితే పగులైతే ఓపెన్లో ఉంటుంది, నైట్ అయితే బంద్ చేస్తారు. ఎందుకంటే లోపల అడవి జంతువులు అవి ఉంటాయి కాబట్టి అందుకని నైట్ అయితే పోనీరు లోపలికి. నేనైతే బండి అయితే పక్కకైతే ఆపినాను, ఎందుకంటే ఇక్కడ ఉండే ఈ పండ్ల కోసం. ఈ పండ్లు అయితే మేమైతే ఊటి పండ్లు అని అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పండ్లు వచ్చేసి ఎక్కువగా అడవిలో అయితే దొరుకుతూ ఉంటాయి. పండ్లు అయితే టేస్ట్ అయితే బాగుంటాయి. ఈ ఎల్లో కలర్లో ఉండేవి అయితే కొద్దిగా ఒగరుగా ఉంటాయి. ఈ రెడ్ కలర్లోకి మారిన తర్వాతనే ఇవి బాగా తీగ అయితే ఉంటాయి. నేనైతే కొన్ని పండ్లు అయితే కోసుకొని కిందికి అయితే దిగొచ్చేసినాను, ఎందుకంటే ఇంకా మళ్ళీ గుండాల కొనకైతే ఇంకా వెళ్ళాలా, టైం లేదు. కొన్ని అయితే తీసుకున్నాను, ఓన్లీ రెడ్ కలర్లో ఉండేవి మాత్రమే. ఎల్లో కలర్లో ఉండేవి అయితే కొద్దిగా ఒగరుగా అయితే ఉంటాయి. Gundalakona పోవడానికి రోడ్డు అయితే బాగుండదు. ఇది ఈ రోడ్డు అయితే సెంటర్లో అయితే ఉంటుంది అడవికి. ఇంతకుముందు అయితే సింగిల్ రోడ్డు ఉండేది, ఇప్పుడైతే బాగా డబుల్ రోడ్డు అయితే వేసినారు మరంతో. Right side left side two side అయితే అడవి, దట్టమైన అడవి, సెంటర్లో అయితే ఉంటుంది రోడ్డు. వ్యూ అయితే చూడండి భలే ఉండదు ప్రశాంతంగా. Gundalakona పోయే ఈ రోడ్లో చాలా దూరం వచ్చిన తర్వాత సెంటర్లో వచ్చేసి నడి అడవిలో వచ్చేసి ఎర్రచందనం చెట్లు అయితే అడుగడుగున అయితే ఉన్నాయి రోడ్డు ఆనుకొని. ఈ Gundalakona పోయే ఈ అడవి అయితే చాలా దట్టమైన అడవి. ఈ అడవిని చూస్తేనే భయం వేస్తూ ఉంటుంది, ఎక్కడ ఈ చిరుత పులులు ఉంటాయో ఏంటో అని. ఎందుకంటే ఈ అడవి మొత్తం ఇది రాపూరు ఘాటు వరకు ఉంటుంది అనమాట ఈ అడవి. మా సైడ్ వచ్చేసి ఈ Gundalakona, ఈ పెంచలకోనకు పోయే రూటు ఇవి అయితే బాగా మంచి లొకేషన్స్ అనమాట మాకు. గుండాలకోనకు ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసినాను. ఇక్కడ సైడ్కి అయితే ఆపినాను బండి. వీటిని బిక్కాయలు అని అంటారు ఇక్కడ ఉండే ఈ చెట్టు. ఇక్కడ మా కూతురు వచ్చేసి, మా అన్న కూతురు ఈ బిక్కాయలు కావాలంటే బండి అయితే ఆపినాను అనమాట సైడ్కి. ఆ బిక్కాయలు అయితే కోసుకుంటాననింది. ఇంకా సర్లే అని నేనైతే పోయి ఆ బిక్కాయలు అయితే కోసిచ్చినాను. ఈ బిక్కాయలు వచ్చేసి ఎక్కడంటే అక్కడ దొరకవు, ఈ నడి అడవిలో అయితే ఉంటాయి. అంటే సెంటర్లో అడవికి అట స్టార్టింగ్లో ఉండవు, అటు ఎండింగ్లో ఉండవు అనమాట. మిడిల్లో అయితే ఉంటాయి అడవికి. ఇంకొచ్చేసి ఇక్కడ నుంచి మొత్తం డౌను పెద్ద ఒక లోయలాగా అయితే ఉంటుంది ఇక్కడ నుంచి ఇంకా అడవి. నేనైతే ఈ రోడ్డుకి కొద్దిగా సైడ్కి అయితే పోయినాను అనమాట. ఇక్కడ నుంచి పడితే ఇంకా ఎముకలు కూడా దొరకవు, అంత లోతు అయితే ఉంటుంది, చాలా లోతు అనమాట. ఇక్కడ నుంచి వ్యూ అయితే బాగుంటుంది. వీడియో తీద్దామని అయితే సైడ్కి అయితే వచ్చినాను. ఒక రెండు సంవత్సరాల కిందట అయితే ఇక్కడ వరకే ఉండేది రోడ్డు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ గుడి దగ్గరికి అయితే వేసేసినారు రోడ్డు. అప్పుడు మేము ఇక్కడ బైకులు పెట్టేసి ఇక్కడ నుంచి నడిచిపోయేవాళ్ళము. అక్కడ కింద ఉండి ఆ వంకలో నుంచి నడిచిపోయేవాళ్ళం అనమాట. ఇక్కడ ముళ్ళులు ముళ్ళులుగా ఉండే ఈ చెట్లను వచ్చేసి మేము ఎదురుకట్లు అంటాము. ఈ తోట ఉన్నట్టయితే ఉండదు ఇక్కడ మొత్తం. గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంత దట్టమైన అడవిలో ఇంత డౌన్లో వచ్చేసి ఇక్కడ అరటి చెట్లు, కొబ్బరికాయ చెట్లు, పూల చెట్లు, ఒక పార్కు లాగా అయితే ఇక్కడ వేస్తున్నారు చెట్లు వచ్చేసి నీట్గా. మా కూతురు అయితే అక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చేసి బాగా అందంగా అయితే ఉంటే వాటి దగ్గరికి అయితే పోతానని అయితే ఏడ్చింది. సర్లే అని అయితే పంపించినాను. అక్కడ పోయి ఆ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే కోస్తాను చూడండి. అక్కడ ఉండి ఆ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే కోసుకొని వచ్చి నాకైతే ఇచ్చింది మా కూతురు. మేము వచ్చిన మా బైక్స్ అయితే ఇక్కడ పార్కింగ్ అయితే చేసుకొని ఇక్కడ నుంచి అయితే ఇంకా నడుచుకుంటూ పోవాలా. ఇక్కడ నుంచి కొద్దిగా దూరం అనమాట.
Gundalakona అంటే ఇక్కడ వచ్చేసి పరమశివుడు శివయ్య అయితే కొలువై ఉంటాడు ఇక్కడ. ఏ ఎమ్మి ఉండదు రే, ఎమ్మి అటు పో, నువ్వు అటు పోబోయ్.
ఇంతకుముందు మా అన్న కొడుకు పరిగెత్తుకుంటూ వచ్చాడు కదా, వాడిని అయితే అక్కడ తేనెటీగలు చీల్చి చెండాడినాయి, పెద్దవి కానీ తేనెటీగలు అనమాట. ఎవరో రాళ్లతో ఏమో కొట్టినట్టున్నారు, అవి అయితే లేచినాయి అనమాట. లోపలికి మనుషులు పోనీయడం లేదు అసలు. నేనైతే చిన్నగా నడుచుకుంటా ఎలాగో అలాగా గుడి దగ్గరికి అయితే వచ్చేసినాను. నన్ను అయితే ఏమనలేదన్నమాట, తేనెటీగలు లేవు అక్కడ నేను పోయేసరికి. ఇక్కడ ఎదురుగా బంగారు కలర్లో ఉండే ఈ గుడి వచ్చేసి వినాయకుడి గుడి అనమాట. ఈ గుడి పైన వచ్చేసి శివలింగం అయితే ఉంటుంది. పేట్ల కింద అంటే కొండ కింద అయితే ఉంటుంది. అక్కడ ఎదురుగా స్టెప్స్ అయితే కానొస్తున్నాయి కదా, ఆ స్టెప్స్ ద్వారా పైకి అయితే వెళ్ళాలన్నమాట అక్కడ శివలింగం దగ్గరికి. ఇక్కడ గజస్తంభం కూడా ఉన్నది వినాయకుడి గుడి దగ్గర. ఈ స్టెప్స్ ద్వారా చిన్నగా పైకి నడుచుకుంటూ అయితే వెళ్ళినాను. ఇక్కడ కూడా తేనెటీగలు అయితే ఉన్నాయి, ఇవి పెద్దవి కానమాట. చాలా ఇబ్బంది అయితే జరుగుతుంది ఈ కుట్టినాయంటే. మొత్తానికి ఇక్కడ పరమశివుడు కొలువై ఉండే ఈ శివలింగం దగ్గరికి అయితే వచ్చేసినాను. ఈ శివయ్యని అయితే దర్శనం అయితే చేసుకున్నాను. అక్కడ కొండ కింద మా అన్న అయితే కూర్చొని ఆ కొండ ఆ నీళ్ళు అనేటివి ఉన్నాయన్నమాట. అక్కడ నీళ్ళు అయితే ఉన్నాయి, అక్కడైతే చూస్తూ ఉన్నాడు. అక్కడ ఎందుకు చూస్తున్నాడంటే చాలామంది చెప్పే విషయం ఏంటంటే ఈ కొండ కింద వచ్చేసి అది అక్కడ వాటర్ అయితే ఉంది కదా నీళ్ళు, అక్కడ వచ్చేసి ఎండ్రకాయ అంటారనమాట. అది అంటే దేవుడి రూపంలో ఆ ఎండ్రకాయ అనేది కనిపిస్తుంది అనే ఒక నమ్మకము, చాలామంది నమ్మకం అనమాట. అది అందరికి కనిపించదు. నేనైతే నాకైతే ఎప్పుడు కనిపించలేదు. కనిపించిన వాళ్ళు అయితే చెప్పినారు. అక్కడ పండ్లు, అరటి పండ్లు, ఫ్లవర్స్ అవన్నీ అయితే వేస్తారు. అది అదైతే వచ్చి దాన్ని తీసుకొని అయితే లోపలికి వెళ్తుంది. అట్లా చాలా వరకు చాలా మందికి అయితే జరిగింది. అదైతే చాలామంది నమ్ముతారు. ఇక్కడ ఈ కోన దగ్గర మంచి వ్యూ ఏందిరా అంటే ఇక్కడ వాటర్ ఫాల్స్ ఎప్పుడు ఇక్కడ కొండ పైనుంచి నీళ్ళు అయితే ఈ విధంగా దూకుతూ ఉంటాయి. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఆ కొండపై నుంచి ఆ వాటరు కిందికి దూకే ఆ శబ్దం అయితే విన్నారు కదా, ఆ వాటర్ ఫాల్స్ శబ్దము ఏ మాదిరిగా ఉండదో మోత. ఆ వాటరు పైనుంచి ఎక్కడి నుంచి వస్తాయో ఏమో తెలియదు కానీ ఎప్పుడు ఇదే విధంగా అయితే వాటర్ ఫాల్స్ అయితే వస్తూ ఉంటాయి ఇక్కడ. ఆ వాటర్ ఫాల్స్తో పాటు ఆ నీళ్ళల్లో వచ్చేసి చేపలు అయితే చూడండి, ఒక్కొక్కటి వచ్చేసి ఎంత ఉన్నదో ఒక కాలు కేజీ అయితే ఉంటుంది పెద్ద చేపలు. వీటిని అయితే అసలు ఎవరు పట్టుకోరు, పట్టుకోకూడదు కూడా. ఇక్కడ ఈ కొలనులో మన కాళ్ళు పెట్టినామంటే ఈ చేపలు వచ్చేసి చాలా గిలిగిలి అయితే పెట్టేస్తాయి. ఆ కాలుకు చుట్టూరు అయితే తగులుకుంటాయి చేపలు. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అయితే అయింది. ఇక్కడ నుంచి మేము ఫ్యామిలీ అంతా బైక్లో వచ్చేసి నెల్లూరు బీచ్కి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ వీడియో వచ్చేసి నెల్లూరు బీచ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.